కాకినాడ వివేకానంద పార్క్ ఆవరణలో గల జాతీయ స్కేటింగ్ రింగ్ నిర్వహణకు నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు ఆధ్వర్యంలో గురువారం బహిరంగ వేలం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ జె వెంకట్రావు మాట్లాడుతూ ఏడాది పాటు జాతీయ స్కేటింగ్ నిర్వహణకు East Godavari roller sports association సభ్యులు ఇరవై ఒక్క లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకు జీఎస్టీ అదనంగా బహిరంగ వేలం పాటలో దక్కించుకోవడం జరిగిందని తెలిపారు. ఈ వేలం పాటలో ఐదుగురు పాల్గొనడం జరిగిందని, వారిలో ఒకరి దరఖాస్తు తిరస్కరణకు గురికాగా నలుగురు వ్యక్తులు బహిరంగ వేలం ప్రక్రియలో పాల్గొనడం జరిగిందన్నారు. ఈ వేలం ప్రక్రియలో East Godavari roller sports association సభ్యులు ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలకు దక్కించుకోవడం జరిగిందని తెలిపారు. ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలతో పాటు జీఎస్టీ కూడా కలిసి కట్టాలని అన్నారు. పద్నాలుగు రోజుల్లో మూడు నెలలకు సంబంధించి నగదు జీఎస్టీతో కలిపి చెల్లించాలని ఆయన స్పష్టం చేశారు.
కాకినాడ నగరంలో ఉన్నటువంటి స్కేటింగ్ రింక్ ఏదైతే ఉందో దాన్ని వార్షిక ప్రాతిపదికన దానిని రెంటల్కి ఇవ్వటానికని టెండర్స్ని పిలవటం జరిగింది. ఈ టెండర్స్లో నిన్న సాయంత్రం వరకు వేసినటువంటి టెండర్స్లో ఐదుగురు పార్టిసిపేట్ చేశారు. అందులో ఒకరు సర్సి సూర్యనారాయణ అన్న ఆయన టెక్నికల్ బిడ్లో డిస్క్వాలిఫై అవటం వల్ల అతన్ని తొలగించడం జరిగింది. మిగతా నలుగురు ఎవరైతే బిడ్డర్స్ ఉన్నారో వారు బిడ్స్ ఓపెన్ చేసిన తర్వాత ఓపెన్ టెండరింగ్, ఓపెన్ బిడ్డింగ్కి ఆఫర్ చేయడం జరిగింది. ఈ ఓపెన్ బిడ్డింగ్లో హయ్యెస్ట్ బిడ్ చేసినటువంటి East Godavari roller sports association వాళ్ళు ఇరవై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు మరియు జిఎస్టీ అదనం, దీని మీద ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అదనంగా ఉంటుంది. దీనికి గాను వాళ్ళు హైయెస్ట్ బిడ్ వాళ్ళు కోట్ చేయటం వల్ల వలన ఈస్ట్ గోదావరి రోలర్ స్పోర్ట్స్ అసోసియేషన్కి ఈ బిడ్ ఇవ్వటం జరిగింది. ఇది సంవత్సర కాలానికి ఇరవై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేలు మరియు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అదనంగా కూడా చెల్లించడానికి వారు బిడ్ని కోట్ చేశారు కాబట్టి వారికి ఈ బిడ్ వారికి అవార్డు చేయడం జరిగింది. దీనిని వర్క్ ఆర్డర్ కూడా ఇష్యూ చేస్తున్నాం. పద్నాలుగు రోజుల్లోపు వాళ్ళు మూడు నెలలకి జిఎస్టీతో కలుపుకుని అడ్వాన్స్ వాళ్ళు పే చేయాల్సి ఉంటుంది. పే చేసిన వెంటనే వారికి ఈ స్కేటింగ్ రింక్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.